సో నంద్యాల మీడియాకి, నంద్యాల ప్రజలకి అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు నాకు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఈరోజు మీటింగ్ పెట్టడం కారణం ఏమంటే, తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేగా సీట్ కన్ఫర్మ్ చేసిన ఫరూక్ గారికి మైనార్టీ బలం ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు 118 సీట్లలో ఒక సీటు కేటాయించి చాలా మోసం చేసినారు. మరి ప్రెసిడెంట్ ఉన్న ఫరూక్ గారు ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చిన తర్వాత నాకు మైనార్టీ బలం అని చెప్పేసి మైనార్టీలు నాకే పడతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ రెండు మూడు సార్లు మినిస్టర్గా పదవి చేసి, ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచి, అయినా కానీ ఇంతకు నంద్యాల ప్రజలకి ఏం చేయలేక మైనార్టీ వాళ్ళు ఎప్పుడో 2009లో ఆయనకి సీట్ నుంచి పక్క చేయడం జరిగింది అనమాట. అప్పటి నుంచి ప్రతిసారి ఎమ్మెల్యేగా పోటీ చేయలేక ఈయనకి మైనార్టీ ఓట్లు పడవని చెప్పేసి ఫరూక్ గారికి పక్కన చేయడం జరిగింది. దాని తర్వాత ఇంతవరకు చేయని ఫరూక్ గారు ఈ రోజు కొత్తగా వచ్చేసి ఎమ్మెల్యే సీట్ నాకు కన్ఫర్మ్ అయింది, నేను నంద్యాల ప్రజలకి సుమారుగా నేను ఛాన్స్ చేసానని చెప్పి చెప్పడము అది ఎవరు ఊహించని మాటలు ఇవన్నీ. కానీ మరి మన ఎమ్మెల్యే శిల్పారవి గారికి ఇంతకు మీరు చేసింది ఏం లేదని చెప్పేసి మళ్ళీ వాని మీద బురద చల్లడం అనేది ఫరూక్ గారికి అలవాటు అయిపోయింది. కానీ ఒక మాట గుర్తించుకోండి ఫరూక్ గారు, మీరు మైనార్టీ సీట్ మీకు ఇచ్చినా కానీ మైనార్టీ వాళ్ళకి మీరు ఏం చేయలేదు కాబట్టి మీరు మాటి మాటికి ఇది నా గడ్డ, ఇది నా ప్లేస్, ఇది నేను పుట్టిన ఇల్లు, ఇది నేను లోకల్ అనుకుంటున్నా. కానీ శిల్పారవి గారు మాత్రము ప్రతి మైనార్టీకి సపోర్ట్ చేసుకుంటా ఎమ్మెల్సీ ఇషాక్ గారికి సీట్ ఇవ్వడము, మళ్ళీ మహబూబ్ సనగా చైర్మన్ పదవి ఇవ్వడము, దాని తర్వాత మళ్ళీ వైస్ చైర్మన్గా మళ్ళీ మున్సిపల్లో పోస్ట్ చేయడము, మైనార్టీ అందరికీ సపోర్ట్ చేసుకుంటా మైనార్టీ వాళ్ళకే బలం చేసుకుంటా తన పక్కన బలం చేసుకుని ముందుకు పోయి మన ఎమ్మెల్యే శిల్పారవి గారికి ఖచ్చితంగా ఈసారి నంద్యాల ప్రజలు ప్రతి మైనార్టీ కూడా శిల్పారవి అన్నకే ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి నాకు నమ్మకం ఉంది. కానీ ఫరూక్ గారికి ఒకటే మాట చెప్తున్నాను, మీరు మైనార్టీకి ఏం చేయలేదు, మైనార్టీ ప్రజలు మీకు సపోర్ట్ చేయరు, మీరు కానీ అంత స్థాయి ఏం లేదు ఇక్కడ. దయచేసి అబద్ధ మాటలు లేని కూతలు కూడా మాత్రం మొత్తం మానుకోండి. మీరు ఇలాంటి మాటలు చెల్లవు. ఇదే టీడీపీలో 30 ఏళ్ళుగా మా ఫ్యామిలీ పనిచేసినా కానీ మా ఫ్యామిలీకే మీరు ఏం చేయలేకపోతే ఇంకెవరు చేస్తారు? మీరు ఇంకా ప్రజలకు ఏం చేయలేరు మీరు. దాని తర్వాత మీ వర్గము, మీ మనుషులకి, మీ వాళ్ళకి మొత్తం సీట్లు కేటాయించుకొని డబ్బులు తీసుకొని సంపాదించుకొని ఈ రోజు నేను మళ్ళీ పేదవాళ్ళకి నేను చేస్తాను, నాకు ఒక అవకాశం అని చెప్పేసి అడుగుతున్నారు. కానీ ప్రజలు మాత్రం మీకు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇది మానుకొని మీరు ఉన్న నిజమైన రాజకీయం చేస్తే మీకు ఏమైనా ముందు ఫ్యూచర్ ఉంది. కానీ ఇప్పుడు మాత్రము ఈసారి మాత్రం మీకు ఎమ్మెల్యే ఛాన్స్ అనేది నంద్యాల ప్రజలు మీకు నమ్మి ఓటేయరు.